హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Perugu Saidulu, దిద్దుపూడి, ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం. యూట్యూబ్ ఛానల్ కొత్తగా చేస్తున్నాం. అయితే వచ్చేసి మిర్చి తోటలకి మేము వచ్చేసి ఇండో ఫీల్ కంపెనీ వారిది మందు కొడుతున్నాం, ఎలక్ట్ కొడుతున్నాం. ఆ ఎలక్ట్ గురించి కొన్ని నిజాలు మా కంపెనీ వాళ్ళు వచ్చి చెప్పారు. ఇది దీనివల్ల ఇలా ఉపయోగాలు, ఇలా కొట్టండి అన్నీ చేసే చెబుతున్నారు. అయితే వాళ్ళే తోటలకి వెళ్ళి వచ్చి మరీ చూసి చెబుతున్నారు. ఆ మందు కోసం ఎలా ఎలా కొట్టాలి, మన ఎలక్ట్ కోసం ఎంత చూసి కొట్టిన వాళ్ళు ఎలా ప్రయత్నిస్తున్నారు, ఎలా చేయాలి అవన్నీ చెబుతున్నారు. అయితే ఎలక్ట్ అనేది ఇండో ఫీల్ కంపెనీ కాబట్టి నెంబర్ 1 కంపెనీ, దానికి తిరుగులేదు. నల్లి, ముడత, దోమ, పురుగు అన్నీ ఎలక్ట్కి దాంట్లో కలిపి జోడీకి సీజ్మెంట్ కలిపి కొడితే నెంబర్ 1గా పోతున్నాయి. అందుకే ఎలక్ట్ సీజ్మెంట్ నెంబర్ 1గా తోటలకి పనిచేస్తుంది. ఎలక్ట్ అనేది ఇండో ఫీల్ కంపెనీ కాబట్టి దానికి వంక పెట్టడానికి లేదు. ఎక్కడైనా సరే అంటే ఒక్కోసారి కొంతమంది కొట్టల్లో దొరకట్లేదు పాపం. ఆ జోడీ కోసం కొంతమంది కావాలి కావాలని అడుగుతున్నారు. తోటలలో తిరిగి కూడా మేము తోటలలో తిరిగి చూస్తున్నాం. అది కొట్టింది ఒక రకంగా ఉంది. కంపెనీ వాళ్ళు అతి జాగ్రత్తగా శాలలకు వచ్చి చూసి ఈ తోటలకి ఇది కొట్టండి బాగుంటుందని చెబుతున్నారు. దానివల్ల ఉపయోగం ఉంది. ఎందుకంటే ఇండో ఫీల్ కంపెనీ అంటే నెంబర్ 1 కంపెనీ కాబట్టి దానికోసం మనం వంకపెట్టే పని లేదు. అందుకే మేము కూడా చూసినాం, చూసి కొట్టి తోటలకు కొట్టి చూపించున్నాం. కంపెనీ వాళ్ళు చూశారు, మేము కొట్టంలో వాళ్ళు చెప్పారు బాగా పనిచేసిందని. నెంబర్ 1గా ముడత కానీ, పురుగు కానీ, నల్లి కానీ, దోమ కానీ ఏది ఉండటానికి లేక నెంబర్ 1గా పనిచేస్తుంది. అందుకే రైతులు మీరు కొట్టి ఒకసారి చూడండి, చూసినాకనే మీకే తెలిసిద్ది. ఎందుకంటే మేము చెప్పడం కాకపోయినా మీరు కొట్టి చూస్తేనే అర్థమైంది. మీరు కొట్టండి, తోట కొట్టి చూసినాక నచ్చితేనే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని మాత్రం దరి దాకా లాస్ట్ దాకా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే ఇండో ఫీల్ కంపెనీ అంటేనే నెంబర్ 1 కంపెనీ. వాళ్ళు చాలాలోకి వచ్చి కూడా ఫోటోలు దిగుతున్నారు.